బాగున్నావా నాన్న?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు డాడీ?
నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు అక్కడే ఆగు, దిష్టి తీయాలి. దిష్టి పాట పాడు తారాబాయ్.
పుతిలి పుతిలి బాయ్.
పుతిలి బాయ్.
ఈ బాయ్ సంగతి తర్వాత చెప్తా గానీ నువ్వు పాట పాడద్దు, ముందు నన్ను దిష్టి తీయని.
అమ్మా, ఏదో ఉంది. నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని వచ్చి రాగానే గరిటె తగిలిందంటే ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోతా. చలో కాశ్మీర్.
వద్దు నాన్న, అక్కడ యుద్ధం జరుగుతోంది, ఇప్పుడు నేను రానివ్వరు. అక్కడికి నువ్వు వెళ్తే డిస్టర్బెన్స్. యుద్ధం అయిన తర్వాత కబురు చేస్తారు, అప్పుడు నువ్వు వెళదు గాని ఏది శాశ్వతం కాదు నాయనా.
నాన్న, కాశ్మీర్ నాన్న, నేను యుద్ధం చేస్తాను.
నువ్వు లోపలికి రా చెప్తా. రా నాయనా, రా బాబు. మా పెద్దబ్బాయి నెపోలియన్.
ఓ చిన్నోడు మెడ్డావలా?
అసే ఊరుకో జోకులు, ఏమన్నా అంటే కోపం. ఈయన పేరు అమీర్ ఖాన్.
హలో.
ఏదో ఉంది. నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని. నువ్వు అమీర్ ఖాన్ లా లేవే, సల్మాన్ ఖాన్ లా ఉన్నావే.
నన్ను పరిచయం చేయకు, చంపేస్తా,
ఏమండే పరిచయాలకే బాసిపోతారా?
చచ్చిపోతా. నువ్వు నన్ను వాడికి కోకిల అని పరిచయం చేస్తావు, వీడు కోకిలా లేడే కాకిలా ఉన్నాడే అంటాడు. ఎక్కడో బోర్డర్లో బతికే వాడు ఊరు మధ్యన బతికే నన్ను తేలిగ్గా మాట్లాడితే ఊరుకోలేను, చంపేస్తా.
అచ్చా ఊరుకో, నేను పంపిన అమ్మాయి ఫోటో అందిందా నాన్న?
అందింది నాన్న, చాలా నచ్చింది.
ఆహా.
ఒక మిలిటరీ వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా తల్లి?
టైం బ్యాడ్, ఎవరు తప్పించగలరు పిల్లి?
సారు, మా వాడి పెళ్లి తిరుమల పైన.
తిరుమల పైనంటే పైన.
అచ్చా ఊరుకో, నీకన్నీ జోకులే. పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, రిసెప్షన్ మాత్రం ఇక్కడే. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం,
ఇతనేమిటి పిచ్చి చూపులు చూస్తున్నాడు, రాడా?
ఎందుకు రాను బాబు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందంటే చివరి చూపు చూడవలసిన కనీస బాధ్యత ఈ డ్రిల్లుకుంది. వస్తాం, చూస్తాం, ఏడుస్తాం.
వెళ్దాం.
నాన్న, ఇలా రండి పాలకొల్లు పేరు శాస్త్రి గారు.
వస్తున్నా కామేశ్వర శాస్త్రి, నీకోసం వెతుకుతున్నా.
నువ్వేదో ఒకటి వెతుకుతూనే ఉంటావు. తాంబూలం పెట్టి కనపడలేదన్నావుగా.
అవును,
ఏది
అదేగాని ముందు చెప్పాను. ఇదిగో ముందు తాళాలు పట్టుకో. వేణుగాన్ని కేసరి పౌడర్ తెమ్మని రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను. నువ్వు వెళ్ళి తాళం వేసిరా. పోరా, నేను వెతుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అది తాంబూలం పెట్టి అది కాదు,
నువ్వు నన్నన్నావుగా, భగవంతుడు నీకు శాస్తి చేశాడు. ఏడు కొండలవాడా.
చిన్న పిల్లాడిలా అల్లరి చూడు. చీచి.
త్రిపుర సుందరివి కాదు నువ్వు, దొంగ సుందరివి. వెళ్ళకు, ఆగు.
నేనే వెళ్ళను.
ఇది మా నాన్నదే కదా.
నా మాట కాస్త వినండి.
ఎందుకు వినాలి? నాకు అప్పుడే సందేహం, అందుకేనా నా దగ్గర వగలబోయావు.
అంత మాట అనేకండి, నేను దాన్ని తిరిగి పెట్టాలని.
తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా.
అంత అభండం వేయకండి, నేను పరువు దాన్ని ఆత్మహత్య చేసుకుంటా.
ఓ, నేను హత్య చేయగలను.
చూడండి, నేను నిజంగా దొంగలించలేదు, మా బామ్మగారు ఉంది కదా.
ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావు. పదా పదా, నాకు తెలుసులేరా.
అంత మాట అనకండి, మా బామ్మ దొంగిలిస్తూ ఉంటుంది, అవన్నీ తిరిగి నేను పెట్టేస్తూ ఉంటాను. నా తలరాత అదిగో చూడండి, దొంగిలిస్తుంది చూసారా? అదిగో బామా.
ఏయ్ సైలెన్సు, ఏమిటి సిగ్నల్ ఇస్తున్నావా? ఏ ముసల్దానా, ఎక్కడికి పరుగు? ఆగు ఆగు ఆగు. ఏమిటది? ఏమిటా ఊట?
ఒరేయ్ నాన్న, ఇలా రారా రా నాయనా, ఇలా రా.
నువ్వు గ్లాస్ చేయడం నేను కిటికీలోంచి చూశాలే.
ఏదో కష్టకాలం పేద్దాన్ని కాలు పట్టుకుంటాను రా.
ఈ హరికథలని నా దగ్గర చాలా. ఒరే శంకరం, ముందు నాన్నాను కేకై.
ఇలా రారా.
ఏమిటి ఏమిటి దోస్తున్నావు?
అయ్యో అందరూ ఇలా రండి, నా మనవరాలు చేపట్టుకున్నాడు.
ఎందుకు చేయబట్టుకున్నాను అసలు ఆ సంగతి అడగండి.
నోరు మూసుకోరా. మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారు అందరూ రండి.
ఏమైంది బామ్మ?
పోరా, తంతెత్తు అనుకులా పడతావు.
అయ్యో బాబోయ్, నాన్నారండి.
పిలవరా మీ నాన్నని పిలు, న్యాయం అడుగుతాను.
అమ్మా,
నువ్వు ఉండవయ్యా.
ఏమైంది?
విన్నారా, నా మనవరాలు ముగ్గులు వేస్తుంటేను సిగ్గు లేకుండా వచ్చి చేయి పట్టుకున్నాడు.
ఇదిగో అలా నేను చేయబట్టుకోలేదు.
మరి ఇంక పట్టుకున్నావురా?
నీకు ఏ రంగు చీర కావాలో సెలెక్ట్ చేసుకో, డబ్బు ఎంతైనా పర్వాలేదు. మనం డబ్బును సంపాదిస్తాం, డబ్బు మనం సంపాదిస్తుందా? కమాన్.
ఏంటి ఇవాళ ఇంత హుషారుగా ఉన్నారు?
మళ్ళీ చెప్తా మేసరు, ఈ చీర ఎంత?
10,000 సార్.
జత అయితే బాగోలేదు.
లేదు సార్, ఒక చీర
ఇదెంత?
2,000.
ఓకే, బ్రహ్మాండంగా ఉంది. చోలీకే పీచే క్యా హై చంగుకే పీచే. ఇదేంటి ఇక్కడికి వచ్చింది? నువ్వు చీర సెలెక్ట్ చేసుకుంటూ ఎప్పుడే వస్తా. అరే, నేను నీకు చీర కొనటానికి వచ్చాను, నీకెలా తెలుసు?
దైవ సంకల్పం బాబు, దేవుడు కూడా మమ్మల్ని ఇక్కడికే రప్పించాడు.
ఏమండి, ఆ అమ్మాయి ఎవరు?
అదే, అది ఒక సేల్స్ గర్ల్. నీకు బ్రహ్మాండమైన చీర సెలెక్ట్ చేయమని చెప్పాను.
ప్రసాద్,
చీర సెలెక్ట్ చేసినట్టుంది, తీసుకొస్తాను.
అదేంటి పేరు పెట్టి పిలుస్తుంది?
అదో పెద్ద టెక్కులే. ఆ రోజు గుళ్ళో పెద్ద పోసు కొట్టిందని చెప్పానే, ఇదే. తీరా చూస్తే సేల్స్ గర్ల్ అట.
వీళ్ళు డబ్బులు పెట్టి చీరలు కొండ్రే, బొడ్లో దోపుకుని తీసుకెళ్ళిపోతుంటారు.
ఏంటి సుత్తేస్తోందా అమ్మాయి?
అదే చెప్పానుగా, ప్రేమ గుడ్డిది, ప్రేమ పిచ్చిది. దాన్ని వదిలించుకోకపోతే డేంజర్లో పడిపోతాం. తొందరగా చీర సెలెక్ట్ చేసుకో.
బాబు, ఇది ప్యాక్ చేయి. ప్రసాద్, ఈ చీర తీసుకున్నాను, నీకు నచ్చిందా? వెరీ గుడ్, బాగా సెలెక్ట్ చేసావు. నాకు ఈ చీర నచ్చింది.
ఆ చీర తనకు నచ్చిందంట, ఇచ్చేయి.
నాకు నచ్చిన చీర దానికి ఇవ్వడం ఏంటి?
తనకి నచ్చిందంట, ఆ చీర తనకే ఇచ్చేయి.
నేను ఇవ్వడం ఏమిటండి, తనే ప్యాక్ చేసి నాకు ఇవ్వాలిగా.
అయితే ప్యాక్ చేసి ఆ చీర తనకిచ్చేయి.
నేను ప్యాక్ చేయడం ఏంటి?
అవును, తన ప్యాక్ చేయడం ఏంటి?
తను సేల్స్ గర్ల్ కదండి, తనే నాకు ప్యాక్ చేసి ఇవ్వాలి. ఏంటి, నేను సేల్స్ గర్ల్నా? నీకు పిచ్చి బాగా ముదిరినట్టుంది. నాకు పిచ్చా? ఎవరు కూసాడా కూత?
ఇంకెవరు, నేనే.
మాట్లాడావు ప్రసాద్, ఈ అమ్మాయి పిచ్చిదని నువ్వేగా చెప్పావు.
అలా చెప్పానా?
తన బట్టలు అమ్ముకునేదని మీరే కదా చెప్పారు.
ఇలా కూడా చెప్పానా?
ప్రేమించిన దాంతో ఇలాగే చెప్తారా?
చెప్పకూడదు,
అయితే నేను ప్రేమించాను, నాతో కూడా అలాగే అంటారనమాట.
అనకూడదు.
ఇదంతా నువ్వాడి నాటకం అనమాట. ఆల్ రైట్, నీకు నేను కావాలంటే నాతో రా, ఇది కావాలంటే ఇక్కడే ఉండు, వెళ్తాను.
అంటే వెళ్ళడం దానికి ఒక్కదానికే వచ్చా? దాని వెంటపడి వెళ్ళడం నాకు రాదా? నేను వెళ్తున్నా.
Tiger, come on. Good. చూడండి సజ్జి, అంతులేని ఐశ్వర్యానికి సువిశాలమైన ఎస్టేట్కి మేమే రాజులం, చక్రవర్తులం, నియంతలం.
ఈ ఎస్టేట్ మొత్తానికి ఆయన ఒకే ఒక సీనియర్ విలన్, నేను ఒకే ఒక జూనియర్ విలన్.
చూడండి కుక్క రాజావారు.
సారీ, కుక్క రాజావారు వారు, పిల్లి రాజావారు వీరు.
సేఠ్జీ, మీకు ఈ ఎస్టేట్ నచ్చితే అనుకున్న ప్రకారం 2 కోట్లు అడ్వాన్స్ గా ఇస్తే అగ్రిమెంట్ రాసి సంతకం పెడతాం.
అచ్చా, అయితే మీరు తప్ప ఈ ఎస్టేట్ కి ఒరిజినల్ వారసులు ఎవరూ లేరు అంటారు.
ఒకప్పుడు ఉండేవారు, తర్వాత ఒక్కొక్కళ్ళు పోయారు.
ఆఖరి వారసుడు చినరాజా వారు ఈ మధ్య చనిపోయారు. ఇక ఈ ఎస్టేట్ను ఉంచుకున్నా పంచుకున్నా ఏం చేసినా మిగిలిన వారసులు మేమే.
బహుత్ అచ్చా హై. అడ్వాన్సుగా 2 కోట్లు తీసుకోండి, లెక్క పెట్టుకోండి.
రండి. ఎంత పని చేశారు నాన్నలు, వర్జంలో అడ్వాన్స్ తీసుకున్నారు.
ఆ మారోడి పాపిసం మనకొద్దు, ఇచ్చేయండి. అసలు ఏం జరిగిందో చెప్పి చావండ్రా.
బంగారు చిన్న రాజా వచ్చనండి. ఓ డాడీ, ఓ డాడీ, ఓ డాడీ.
చిన్నరాజా బతికొచ్చాడా?
ఏం కుక్క రాజా పిల్లి రాజా వారు చిన్న రాజా చచ్చిపోయాడని మాకి మాయ చేసి అడ్వాన్స్ ఫిరాయించాలని మోసం చేస్తారా? ఖతర్నాక్.
సింహాజీ వెధవలారా, సిల్కు చీరలో వచ్చిన మహాలక్ష్మిని చేతులారా పోగొట్టారు కదరా.
అయినా అన్నలు గారు, చిన్నరాజా చచ్చిపోయాడు కదా, మళ్ళీ ఎలా బతికొచ్చాడు?
హాయ్ పంకజం.
ఏంటి మొబైలు, నన్ను ప్రపంచ సుందరిని చేస్తానన్నావు, ఎప్పుడు చేస్తావు?
ఆ పని మీదే వచ్చా. ప్రపంచ సుందరి కావాలంటే నడక ముఖ్యం. ఇది నడు ఒకసారి చూస్తాను.
అలాగే.
అలా కాదు, మిస్ వరల్డ్ కావాలంటే స్టైల్ గా క్యాట్ వాక్ చేయాలి.
క్యాట్ వాక్ అంటే ఏంటి?
అంటే పిల్లి నడక, పిల్లి నడక.
అమ్మో, ఈ మొబైల్ గడు పంకజాల లైన్ లో పెట్టేస్తున్నాడు.
పిల్లి నడక చూపించు.
ఇదిగో ఇలాగా ఇలా నడవాలి. నేను నేర్పుతాను. ఇలా
ఇదిగో లోకలు, ఇదేంటో తెలుసా? క్యాట్ వాక్, పిల్లి నడక.
ఓసి ఎర్రి మొఖమా, ఏ మాత్రానికే సంబరపడిపో మాక. ఊరూరా తిరిగే ఎదవల కన్నా లోకలోని తెలివైనోడిని. ఆడు నీకు పిల్లి నడక నేర్పిస్తే నేను నీకు ఏనుగు నడక నేర్పిస్తానే.
అయ్య బాబా, ఏనుగు నడకే?
పిల్లి కంటే ఏనుగు గొప్పదే, అది పాయింట్. అక్కడ పట్టుకో.
మరి ఏనుగు నడక చూపించు.
ఇక చూపించదే ఉంది, ఏనుగులో నడిచిడివే.
అదే చూపించు.
ఎర్రి మొఖమా, ఇది కూడా చూపించాలా? మన పెద్ద లేరు ఏనుగులాగా ఇలా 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 నడుస్తారు. ఆయన పూర్వం ఏనుగే, అందుకే ఇంత పర్సనాలిటీ వచ్చింది. అయ్యో బాబోయ్,
పూర్వం నేను ఏనుగునా? ఏనుగులాగా నడుస్తున్నానా?
సింహం సింహం అనబోయ్.
లేదనే గారు ఏనుగు అన్నాడు, ఏనుగు అన్నాడు.
మరైతే రాత్రి ఎందుకు చెప్పలేదు?
చెప్పుదాం అనుకుంటున్నాను.
వస్తున్నానమ్మా, అమ్మాయి పిలుస్తుంది, ఈసారి వచ్చి మీ పని చెప్తా.
అలాగే అమ్మా.
ఏమిటి తల్లి
ఇంట్లో కూర్చుని కూర్చుని బోర్ కొడుతుంది.
బోరు కొడితే ఆ గాడిద నడక నక్క విరగాల లోకల్ గాడు ఉన్నాడే, వాడికి డ్రైవింగ్ వచ్చు, పైగా ఊళ్ళో ఉన్న ప్రదేశాలన్నీ తెలుసు, వాడిని తీసుకెళ్ళి షికారుళ్ళు.
చిచిచి, గాడిద డ్రైవ్ చేస్తుంటే వెళ్ళడానికి నేనేమైనా బట్టల మూటను అనుకున్నావా? ఆల్రౌండర్ రాజుని పిలిపిస్తే బాగుంటుందేమో.
ఇది కరెక్టేనమ్మా, పైగా బుద్ధిమంతుడు కూడాను. ఒరే లోకలో, వెంటనే వెళ్ళి నేను పిలుస్తున్నానని చెప్పి రాజు తీసుకురా.
ఎల్లో ఎల్లు పిలుతుకరా.
అలాగే నువ్వు ఇలాగెళ్ళరా, నువ్వు లోపలికెళ్ళు.